మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. IT విప్లవాన్ని తీసుకువచ్చిన మొట్టమొదటి నాయకుడు రాజీవ్ గాంధీ అని అన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకుడు రాజీవ్ గాంధీ అని, దేశానికి ఎనలేని సేవలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, నరేందర్ రెడ్డి, మల్లేష్, సుధాకర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మంత్రి అయి భారతరత్న గ్రహీతగా అవార్డు పొందిన నేత రాజీవ్ గాంధీ అంటే ప్రజల మనిషి.
ఇక్కడ మీరు రాజు మీరు
వాళ్ళ కుటుంబమే ప్రజల గురించి అంకితమయ్యారు, వాళ్ళ ప్రాణాలు అర్పించారు. మన హైదరాబాదులో IT స్థాపించబడింది మొట్టమొదటిసారి మన రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఇక్కడ స్థాపించబడడం జరిగింది అప్పుడు. కాబట్టి మనము అతన్ని చనిపోయినాక తర్వాత కూడా అతన్ని జయంతి చేసుకుంటున్నామంటే ఆయన చాలా మేధావులు, మహనీయులు వాళ్ళు. కాబట్టి వాళ్ళను ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఇలా పండుగ చేసుకోవడం జరిగింది. కొంతమంది అతని గురించి విమర్శలు చేస్తున్నారు. కొంతమందికి రాజీవ్ గాంధీ పట్ల వాళ్ళు ఏదో బొమ్మ పెడితే, రాజీవ్ గాంధీని బొమ్మ పెడితే తీసేస్తాం అది ఇది మాట్లాడుతున్నారు.
హలో సురేష్,
కాబట్టి కానీ బిడ్డ కేటీఆర్ బాగుండదు, చూసి మాట్లాడి నేర్చుకో.
వీడికి పంపిస్తావా?
కొద్ది రోజుల్లోనే జైల్లో ఊసలు లెక్క పెడతావు. కాబట్టి నువ్వు కొద్దిగా చూసి మాట్లాడి నేర్చుకో. ఎవరు కానీ కార్యకర్తలు ఊరుకుంటారు అతని గురించి మాట్లాడితే అని మేము హెచ్చరించడం జరిగింది. జై రాజీవ్ గాంధీ.
ఆగస్టు 20వ తారీఖు 1944 సంవత్సరంలో జన్మించినటువంటి రాజీవ్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఈరోజు జన్మదినం సందర్భంగా రాజీవ్ గాంధీ గారికి వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీనిలో కాంగ్రెస్ మండల వ్యాప్తంగా పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు అతి చిన్న వయస్కులో భారతదేశ ప్రధానిగా తన తల్లి మరణం తర్వాత క్లిష్ట పరిస్థితులలో ప్రధానమంత్రి పదవిని చేపట్టడం జరిగింది. అనతి కాలంలోనే ప్రపంచ స్థాయిలో మన భారతదేశానికి గుర్తింపు తెచ్చిన నేతగా రాజీవ్ గాంధీ గారిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గాంధీ గారు మరి పంచాయతీరాజ్ చట్టం అయితేనేమి, పంచాయతీరాజ్ 21 సంవత్సరాలు ఉన్న ఓటు హక్కును 18 సంవత్సరాలు తగ్గించడంలో, మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడంలో, అదేవిధంగా రోజ్గార్ నిధులు గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడానికి రోజ్గార్ నిధులు ఇవ్వడంలోనైతేనేమి అనేక విధాలుగా ప్రజల పట్ల తన చిత్తశుద్ధితో ప్రజలకు మేలు చేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం ఈరోజు ఈ శతాబ్దంలో ఉన్నామంటే IT విప్లవాన్ని మొట్టమొదటగా తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రాజీవ్ గాంధీ గారి ఆశయాల మేరకు కష్టపడి రాబోయే కాలంలో భావితరాలకు భారతదేశ పురోగతిలో పాల్గొనాలని, రాబోయే కాలంలో మన వైఎస్ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కోరుకున్న విధంగానైతేనేమి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరుకున్న విధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడంలో వారి ఆశయాలు ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
వెల్దుర్తి మండలంలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో మన ఏదైతే రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యకర్తల మధ్య కోలాహలంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతేనేమి గ్రామంలో నుండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ ఆయన జయంతి సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే అతి చిన్న వయసులోనే ఆయన దాదాపు 40 సంవత్సరాలనే ఆయన మన మొట్టమొదటి చిన్న వయసులో ప్రధానమంత్రి అయ్యిండు. అలాగే ఆయన ఎప్పుడు కూడా ఆయన పెళ్ళి కూడా గత ఆయన వివాహం కూడా ఏదైతే ప్రేమ వివాహం జరిగింది. ప్రజల మనిషి, వాళ్ళ గాంధీ కుటుంబమే వాళ్ళ త్యాగాలు ఎంతో మనం మర్చిపోలేని త్యాగాలు చేసారు, మనకు దేశానికి అంకితమైన వాళ్ళయి. అలాగే తన ఆశయాల మేరకు గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ ఆశయాల మేరకు ఆయన ఏదైతే అనుకుండో ప్రజల కోసం చేసే విధంగా రాజీవ్ ఏదైతే యోజన ఉందో అలాంటి కార్యక్రమాలు అప్పుడు చేసుకొచ్చినాయి. ఆయనకు టెలి విప్లవం అయినా కానీ ఆయనకు ఎప్పుడు మన విదేశీ యానం ఆయనకు ఇంట్రెస్ట్ ఉంటుండే. అలాగే ప్రజల కోసం ఎప్పుడు ప్రజల కోసమే బతికే మనుషులు కాబట్టి వాళ్ళని ఎప్పుడు మరువది ఈ దేశం కాబట్టి జై రాజీవ్ గాంధీ.